గుండె సంబంధిత వ్యాధుల విషయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించుకోవచ్చని నిమ్స్ ఆసుపత్రి కార్డియాలజీ విభాగం సీనియర్ ప్రొఫెసర్ డాక్టర్ సాయి సతీష్ తెలిపారు. గుండె దడను సకాలంలో గుర్తించక చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని, ఈసీజీ ద్వారా ఈ సమస్యను గుర్తించవచ్చని ఆయన తెలిపారు. ఏడాది వ్యవధిలో నిమ్స్ ఆసుపత్రిలో అతి తక్కువ ఖర్చుతో వందకు పైగా అతి క్లిష్టమైన గుండె దడ శస్త్రచికిత్సలు అందించిన డాక్టర్ సాయి సతీష్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి.
మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్ల వల్ల చాలా గుండె సంబంధిత సమ వ్యాధులు వస్తున్నాయి. అందులో గుండె దడ కూడా ఒకటి. పేదల కార్పొరేట్ ఆసుపత్రి నిమ్స్లో ఇలాంటి గుండె సంబంధిత సమస్యలకు ఎన్నో రకాల చికిత్సలు నిర్వహిస్తున్నారు. Senior cardiology professor doctor Sai Satish ఆధ్వర్యంలో ఈ చికిత్సలను కూడా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం గుండె సంబంధిత సమస్యలకు సంబంధించిన మరిన్ని వివరాలను సాయి సతీష్ గారు అనేది తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు అదే సార్, ఈ గుండె సంబంధిత సమస్యలకు సంబంధించి ప్రధానంగా గుండె దడ అనే అన్నారు కదా, ఆ గుండె దడ ఎందుకు వస్తుంది, దానికి సంబంధించి ఎలాంటి చికిత్స నిర్వహిస్తారు?
సి గుండె దడ అనేది గుండె ఒక పరిమితి స్థాయి వరకు కొట్టుకునేంత వరకే అది కంఫర్టబుల్గా పేషెంట్కు అంత రక్త సరఫరా జరిగి ఆనందంగా ఉండగలుగుతాడు. పరిమితి దాటి నూట యాభై దాటిందంటే గిన లోపలటువంటి గుండె నుంచి రక్త సరఫరా మిగతా అవయవాలకు తగ్గి బ్లడ్ ప్రెషర్ డౌన్ అయ్యి దానివల్ల పేషెంట్కి ఆయాసం రావడం, లేకపోతే కళ్ళు తిరిగినట్టు ఉండడము, చెమట్లు పట్టడము, ఇంకొకసారి మరీ తీవ్రంగా ఉన్నప్పుడు స్పృహ తప్పి పడిపోవడం వంటివి కూడా జరగవచ్చు. సో గుండె దడ అనేది చాలా తీవ్రమైన సమస్య. దీని గురించి చాలా మంది నెగ్లెక్ట్ చేస్తుంటారు, ఏముందిలే తగ్గిపోతుంది, ఒక్కొక్కసారి స్పాంటేనియస్ తగ్గుతుంది కూడా. కానీ రిపీటెడ్గా ఈ విధంగా గుండె దడ వస్తూ ఉన్నప్పుడు గుండె కండరాలు కూడా దెబ్బతిని హార్ట్ ఫెయిల్యూర్ పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకని గుండె దడను జాగ్రత్తగా వైద్యుల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం.
ఎలా సార్, అంటే సాధారణంగా కూడా మనం పరిగెత్తినప్పుడు లేదంటే ఉన్నప్పుడు ఒక్కోసారి సాధారణంగా కూడా సాధారణ మనుషులకు కూడా ఈ గుండె దడ అనేది వస్తుంటుంది. దాన్ని గుండె సంబంధిత వ్యాధిగా ఎలా గుర్తించాలి, ఇది వైద్యులను ఎప్పుడు సంప్రదించాలి, దానికి మీరు గుండె దడను నివారించడానికి ఎలాంటి చికిత్స అందిస్తారు?
సో మామూలుగా హార్ట్ రేట్ పెరగడం అనేది గ్రాడ్యువల్గా జరుగుతుంది. అంటే ఇప్పుడు మనము స్పీడ్గా నడవడము లేకపోతే ఎక్సర్సైజ్ మొదలు పెడితే హార్ట్ రేటు సెవెంటీ నుంచి ఎయిటీ, నైంటీ, హండ్రెడ్ ఒక గ్రాడ్యువల్ ప్రాసెస్లో పెరుగుతుంది. ఆ తర్వాత ఎక్సర్సైజ్ ఆగిపోయిన తర్వాత గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుంది. అంటే ఈ దడ పుట్టినప్పుడు మాత్రం సడన్గా స్టార్ట్ అయిపోతుంది. సెవెంటీ ఉన్నటువంటి హార్ట్ రేట్ ఒకేసారి వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్కి వెళ్ళిపోతుంది. ఈ గుండె దడ ప్రమాదకరమైన స్థితిలో సడన్గా స్టార్ట్ అనేది most important thing. Second thing వచ్చేసి స్టాప్ అయ్యేది కూడా సడన్గా స్టాప్ అవుతుంది. ఈ విధంగా ఎప్పుడైనా కానీ మనం ఎటువంటి ఎగ్జర్షన్ లేకుండా కామ్గా కూర్చున్నప్పుడు లేకపోతే మన పనిలో ఉన్నప్పుడే సడన్ గా హార్ట్ రేట్ పెరిగిపోయి మీకు తీవ్రం కొట్టుకున్నట్టు తెలుస్తూ అసౌకర్యంగా ఉన్నటువంటి కానీ ఫీలింగ్ వస్తే కనుక ఇది ప్రమాదకరమైన దడ, దీనికి వైద్యులతో సంప్రదించి చికిత్స తీసుకున్న అవసరం ఉంది అనేటువంటిది పేషెంట్లు గుర్తుపెట్టుకో. మందులు చాలా కాలం వాడేదానివల్ల దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల మనకు గుండె దడతో ప్రాబ్లము, ఇంకా వేరే సైడ్ ఎఫెక్ట్స్ మిగతా అవయవాలకు వచ్చేటువంటి దుష్పరిమాణాల వల్ల మన బాధ ఇంకా రెట్టింపు అవుతుంది. సో అలా కాకుండా tachycardia which is the most common type in younger people and which is curable with radio frequency energy. So radio frequency catheter ablation ద్వారా ఇటువంటి ట్రీట్మెంట్ మనము డెలివరీ చేస్తే గిన ఆ అబ్నార్మల్ సర్క్యూట్ని బ్రేక్ చేసినా, అబ్నార్మల్ టిష్యూని డ్యామేజ్ చేసినా కానీ మనకు జీవితాంతము ఈ దడ రాకుండా పోతుంది. ఎటువంటి మందులు వాడనక్కర్లేదు. అది దీనికి ఉన్నటువంటి మెయిన్ అడ్వాంటేజ్. సో పోతే దీనికి రెండు రకాలుగా ఉంటుంది, two D three D facility అని. టూ డి మ్యాపింగ్ ద్వారా మెజారిటీ ఉన్నటువంటి అరిథ్మియాస్ మనము ఈ రేడియో ఫ్రీక్వెన్సీ కెథెటర్లు గుండెలో డిఫరెంట్ పార్ట్స్లో మనం కెథెటర్స్ పెట్టి సర్క్యూట్ని ఐడెంటిఫై చేసి సర్క్యూట్ని రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా బ్రేక్ చేయొచ్చు. అలా కాకుండా కొన్ని కాంప్లెక్స్ అరిథ్మియా అంటే సంక్లిష్టమైన అరిథ్మియా అంటే సర్క్యూట్స్ చాలా కాంప్లికేటెడ్, చాలా ఎక్కువగా ఉన్నటువంటి దడలు ఉంటాయి. అటువంటి దానిల కోసము త్రీ డి మ్యాపింగ్ ఫెసిలిటీ అని ఉంటుంది. ఆ త్రీ డి మ్యాపింగ్ ఫెసిలిటీ ద్వారా మనము ఇంకా అధునాతమైనటువంటి సాంకేతికత పరిజ్ఞానంతో ఈ సర్క్యూట్స్ ఎన్ని ఉన్నాయి, ఎక్కడ ఫామ్ అవుతున్నాయి, అబ్నార్మల్ టిష్యూ ఎక్కడ ఉంది అని ఇంకా సంక్లిష్టంగా మనము ఐడెంటిఫై చేసి దాని ద్వారా రేడియో ఫ్రీక్వెన్సీ ఎనర్జీ కెథెటర్ ద్వారా మనం క్యూర్ చేయొచ్చు. సో రెండు రకాలు two D mapping, three D mapping అనేటువంటి రెండు రకాలైనటువంటి ఫెసిలిటీ మన నిమ్స్లో అవైలబుల్ ఉన్నాయి.
సరే, ఇప్పుడు నిమ్స్లో ఈ చికిత్సకు ఎంత ఖర్చు అవుతుంది? సాధారణంగా ప్రభుత్వ ఆసుపత్రులు ఎలాంటి చికిత్స ఏమైనా కొనసాగుతుందా, లేకపోతే కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్తే పేషెంట్ పైన ఎంత భారం పడే అవకాశం ఉంది?
సో నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది అంటే నిమ్స్లో ఈ ఫెసిలిటీ అనేది గత ఇరవై సంవత్సరాలుగా మనం చేస్తూ ఉన్నాను. తర్వాత ముఖ్యంగా మిగతా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఇట్లాంటి యాక్టివ్గా ప్రోగ్రామ్ అంటే ఈ దడకు active radio frequency energy E P procedures అనేవి జరగడం లేదు. పోతే ఖర్చు దానికి వస్తే గిన నిమ్స్లో చాలా తక్కువ ఖర్చులో పేషెంట్కు ఈ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. టూ డీ మ్యాపింగ్ అయితే యాభై వేలకు ఖర్చు అవుతుంది, త్రీ డీ మ్యాపింగ్ అయితే ఒక లక్ష వరకు ఖర్చు అవుతుంది. అదే కార్పొరేట్ హాస్పిటల్లో అయితే దీనికి నాలుగైదు రెట్ల వరకు two D mapping, three D mapping ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సూప్రావెంట్రిక్యులర్ టకికార్డియాక్ అనేదానికి అబ్నార్మల్ సర్క్యూట్స్ ఫామ్ కావడము, అబ్నార్మల్ కండక్షన్ పాత్వేలు బై బర్త్లోనే రావడము. సెకండ్ వెంట్రుకులర్ టకికార్డియా అని ఉంటుంది. ఈ వెంట్రుకులర్ టకికార్డియాలో కూడా కొన్ని రకమైన వెంట్రుకులర్ టకికార్డియాలు మనం రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా క్యూర్ చేయవచ్చు. ఇంకో రకమైన వెంట్రుకులర్ టకికార్డియాలో వేర్ అంటే హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత మజిల్ డ్యామేజ్, లేకపోతే గుండె కండరాలు కొన్ని రకమైన వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల, కోవిడ్ అటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల డ్యామేజ్ అయినప్పుడు కూడా ఫాస్ట్ బీట్ వెంట్రుకులర్ టకికార్డియా అని వస్తుంది. సో ఈ వెంట్రుకులర్ టకికార్డియా అనేది రేడియో ఫ్రీక్వెన్సీ ఎనర్జీ ద్వారా కొద్ది వరకు ట్రై చేయొచ్చు, కానీ అది ఫాస్ట్ బీట్తో ప్రాణానికి ప్రమాదం ఉన్నప్పుడు షాక్ ఇచ్చేటువంటి ఏఐసిడి అనేటువంటి పేస్ మేకర్ను పెట్టాల్సి వస్తూ ఉంటుంది. గుండె మజిల్ వీక్ అయ్యి పంపింగ్ వీక్గా ఉండి వెంట్రుకులర్ టకికార్డియా వచ్చినప్పుడు అటువంటి పేషెంట్స్కి మాత్రం ఐసీడీ అనేటువంటి పేస్ మేకర్ పరికరం ద్వారా షాక్ ఇచ్చి క్యూర్ చేసినటువంటి అవకాశం కూడా ఉంటుంది.
గుండె సంబంధిత వ్యాధుల్లో గుండె దడ అనేది ఒకటి, ఇంకా మిగతా హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమి ఉంటాయి? ఎందుకు సార్ ఆల్ సడన్గా ఉన్నట్టుండి చాలా దృశ్యాలు చూస్తున్నాం మనం, వాళ్ళ సడన్గా కుప్పకూలిపోవడం, అక్కడే చనిపోవడం, అలాంటి పరిస్థితిని నివారించుకునే అవకాశం ఉంటుంది?
యా, సో ఫస్ట్ వచ్చి గుండె దడ అనేది గుండె ఎలక్ట్రిసిటీ కండక్షన్ సిస్టమ్కు రిలేటెడ్. సెకండ్ కేటగిరీ వచ్చేసి గుండెకు రక్త సరఫరా చేసే అంటే రక్తనాళాలు అంటే కరోనరీ ఆర్టరీస్ అంటారు. ఈ కరోనరీ ఆర్టరీస్లో రక్త సరఫరాలో అంటే బ్లడ్ క్లాట్ ఫామ్ అయ్యి సడన్గా హార్ట్కు రక్త సరఫరా తగ్గిపోతే హార్ట్ అటాక్ రావడం అంటారు, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్. ఎప్పుడు కూడా గుండెకు సడన్గా హార్ట్ సరఫరా కండరాలు సడన్గా స్టాప్ అయిపోతే బ్లడ్ క్లాట్ వల్ల వెంట్రుకులర్ టకికార్డియా, వెంట్రుకులర్ ఫిబ్రిలేషన్ అనేది ల్యాండ్ అవుతుంది. అంటే ఉన్న రక్త సరఫరా సడన్గా ఆగిపోతే గిన గుండె కండరాలు తీవ్రంగా స్పందిస్తాయి, దాన్నే వెంట్రుకులర్ ఫిబ్రిలేషన్ అంటారు. ర్యాపిడ్గా హార్ట్ కొట్టుకొని రక్త సరఫరా అనేది ఏమాత్రం గుండె నుంచి బయటకు పోదు కాబట్టి ఇది ఒక టూ త్రీ మినిట్స్ కంటిన్యూ అయిందంటే బ్రెయిన్ డెడ్ జరిగి పేషెంట్ చనిపోవడం జరుగుతుంది. జీవనశైలిలో కూడా మార్పులు చేసుకొని మంచి అలవాట్లు చేసుకొని తాగుడు, ధూమపానము ఇట్లాంటివన్నీ, డ్రగ్స్ ఇవన్నీ ఎటువంటి జోన్లకు పోకోకుండా రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తూ ఆరోగ్యకరమైనటువంటి ఆహార నియమాలను పాటిస్తే కొంతవరకు మనం దీన్ని నివారించే అవకాశం కూడా ఉంటుంది. మల్టిపుల్ ఫ్యాక్టర్స్ వల్ల డెఫినెట్గా హార్ట్ అటాక్ రేట్ అనేది పెరిగింది. తర్వాత చిన్న వయసులోనే ఈ హార్ట్ అటాక్ రావడం అనేది కూడా జరుగుతూ ఉంది.
మంచి జీవనపు అలవాట్లతో పాటు తరచూ ఆరోగ్యం సంబంధించిన చెకప్ చేయించుకుంటే గుండె సంబంధిత వ్యాధుల నుంచి బయటపడే అవకాశం ఉంటుందని చెప్పి కూడా సీనియర్ ప్రొఫెసర్ సాయి సతీష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో శ్రీకాంత్, ETV news, హైదరాబాద్.